ప్రస్తుతం Nandyala జిల్లాలోని నందికొట్కూరు పట్టణంలో ఉన్నాం. విద్యతో పాటు ఇటు వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్న యువకుడు డిగ్రీ పూర్తి చేసి టీటీసీ కూడా కంప్లీట్ చేసుకుని ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళ కుటుంబంలో నుంచి కూడా దాదాపు వారి యొక్క తల్లిదండ్రులు వారి వంశపారపరంగా వస్తున్నటువంటి ఒక వ్యాపార రంగంలో తన సత్తా చాటుతూ ఉన్నాడు. ఇప్పుడున్నటువంటి డెవలప్మెంట్ ప్రకారం కూడా చాలా మంది ఎక్కువగా బైక్లు, కార్లు ఇవన్నీ వాడుతూ అనారోగ్యానికి గురైనప్పటికీ హాస్పిటల్కి వెళ్తున్నటువంటి సందర్భంలో పెద్ద పెద్ద డాక్టర్లను కలిసినప్పటికీ కూడా వారు ఎక్సర్సైజ్ చేయాలి అని చెప్పేసి ఇలా వ్యాయామాలు చేయడం వల్ల మీ ఆరోగ్య సమస్యలు మెరుగవుతాయని చెప్పేసి డాక్టర్లు అనేక రకాలుగా చెప్తున్నారు. అందులోనే భాగంగా ఇప్పుడు ఎక్కువగా సిటీ కల్చర్ కానివ్వండి, పల్లెటూర్లు కానివ్వండి, టౌన్లు కానివ్వండి, ఏదైనా సరే సైకిళ్లపై ఇప్పుడు ఎక్కువ దృష్టి పెట్టి మార్నింగ్ cycles పైన వాకింగ్కి వెళ్ళడం, cycles పైన తొక్కుతూ ఉండడం, ఇలా ఉండడం వల్ల కండరాలు బలపడతాయని, ఇలా వివిధ రకాల ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయని చెప్పేసి పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నటువంటి ఆ ఐడియాలజీని ఒక వ్యాపార రంగంగా చేసుకొని ఇప్పుడున్నటువంటి మార్కెట్లో యువకుడు తన సత్తా చాటుతూ ఉన్నాడు. ఇంత చదివినా కూడా ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో ఎవరి కిందనో ఒక వ్యక్తి కింద పని చేసే బదులు తను సొంతంగా వ్యాపారం చేస్తూ ఒక 10 మందికి తన దగ్గర ఉపాధి అవకాశం కల్పించాలని ఒక గట్టి సంకల్పంతో ఈ సైకిల్ వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఒక్కసారి వారిని అడిగి వారి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నా పేరు సట్టా నరేష్, మాది నందికొట్కూరు తాలూకా, మాది Nandyala జిల్లా. నేను డిగ్రీలో బీజెడ్సీ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత టీటీసీ కంప్లీట్ చేశాను. ప్రైవేట్ జాబ్స్ కానీ చాలా ప్రయత్నాలు చేశాను. ఆ ప్రయత్నంలో భాగంగా కొన్ని కొన్ని చిన్న జాబ్స్ కూడా చేశాను. అవి ఏ రకంగా కూడా నాకు సాటిస్ఫాక్షన్ ఇవ్వడం లేక ఏదైనా business చేస్తూ కొంతమందికి ఉపాధి కల్పించాలనే ఆశయంతో ఈ యొక్క ఏదో ఒక business చేయాలనే ప్రయత్నంలో భాగంగా ఆల్రెడీ మా గత ఫాదరు 42 సంవత్సరాల నుంచి ఈ ఫీల్డ్లో ఒక సైకిల్ షాప్ అనే ఫీల్డ్లో ఉన్నాడు. అది ఏదో వేరే business స్టార్ట్ చేయడం కంటే ఆల్రెడీ మన యొక్క వారసత్వం యొక్క బిజినెస్నే స్టార్ట్ మా యొక్క ఒక ఫాదర్ యొక్క బిజినెస్నే కొనసాగించాలన్న ఆలోచనతో ఈ ఫీల్డ్కి వచ్చాను. ఈ ఫీల్డ్కి వస్తూ నేను ఉపాధి పొందుతూ నాతో పాటు ఒక నలుగురికి ఉపాధి కల్పిస్తున్నాను. స్టాండర్డ్ cycles మాత్రమే ఉండేది. ఇప్పుడు నేను వచ్చాక కిడ్ సెక్షన్లో కానీ, ఈ రేంజర్ సైకిల్స్లో మోడల్స్ కానీ, ఇట్లా రకరకాల పూర్తి కిడ్లో కానీ, ట్రై సైకిల్స్లో కానీ, వాకర్స్లో కానీ, ఇట్లా ప్రతి ఒక్క మోడల్స్లో కూడా రకరకాల మోడల్స్ తెప్పిస్తూ ఈ కాలానికి తగ్గట్టు అనుకూలంగా ఈ కాలానికి తగ్గ ఈ యొక్క మోడర్న్ యొక్క కాలానికి తగ్గట్టు మోడల్స్ని ప్రొవైడ్ చేస్తూ ఇక్కడ ఒక జనాలకి సర్వీస్ ఇస్తూ వాళ్ళ యొక్క ఈ యొక్క షాప్ని కూడా మేము ఎక్స్టెన్షన్ చేసి ఈ యొక్క కాలానికి తగ్గట్టు ఇప్పుడు ఉన్న ఈ మోడల్ తగ్గట్టు ఈ యొక్క బిజినెస్ని కొనసాగిస్తూ వస్తున్నాను.
ఇప్పుడు ఉన్నటువంటి కల్చర్కి తగ్గట్టుగా cycles ఎక్కడి నుంచి మీరు ప్రొవైడ్ చేస్తున్నారు?
ఇప్పుడు మనకి స్టాండర్డ్ మోడల్స్ అంటే ఒక రేంజర్ cycles కానీ, కిడ్స్ సెక్షన్ కానీ, మనకి ఒక లోకల్ మార్కెట్లో హైదరాబాద్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. అక్కడ నుంచి మనకి ఒక ప్రోడక్ట్ అనేది తెప్పించుకోవడం కానీ, లేదు ఇంకా కొంచెం ఫ్యాట్ బ్యాక్ టైర్స్ అని వస్తున్నాయి ఇప్పుడు. ఇలాంటి మోడల్స్ కూడా మనము ఈ ఒక చోట అనేది కాదు, హైదరాబాదు, లుధియానా, రాజస్థాను ఇలా రకరకాల నుంచి తెప్పియడం జరుగుతూ ఉంది.
అంటే మామూలు కాస్ట్ ఎంత ఉంటుంది ఇక్కడ?
ఇక్కడ మనకి మన నందికొట్కూరు తాలూకా కాబట్టి మన యొక్క ఊరు యొక్క ఎకనామిక్ని దృష్టిలో పెట్టుకొని 5 నుంచి 10 వరకు పెట్టడం జరుగుతూ ఉంది. కొన్ని అప్డేట్ సెక్షన్ ఫ్యాట్ బ్యాగ్స్ కానీ, గేర్ల సైకిల్ కానీ, అలా కంపెనీ సెక్షన్లో అయితే ఒక 10 నుంచి 15 వరకు మనం మార్కెట్లో ప్రొవైడ్ చేయగలుగుతున్నాము.
ఇప్పుడు గేర్ సైకిల్ అని అంటారు కదా, అవి ఎక్కువ ఇక్కడ నందికొట్కూరులో ఎక్కువ సేల్స్ అవుతూ వస్తున్నాయి మీకు?
ఈ ఒకప్పుడుతో పోలిస్తే ఇప్పుడు చిన్నగా పెరుగుతూ ఉంది. ఒకప్పుడు గేర్ల సైకిల్ పెట్టాలంటే కూడా ఆలోచన ఏ సైకిల్ షాప్ వాళ్ళకి వచ్చేది కాదు. ఎంత మార్కెట్ మన ఊర్లో కొంటారా కొనరా అనే ఒక ఆలోచనలో ఉండేవారు. ఇప్పుడు ఏం జరుగుతూ ఉందంటే ప్రతి దానికి కర్నూలుకి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మనం ఏం చేసామంటే ప్రతి ఒక్క గేర్ సైకిల్లో కానీ, రక ఫ్యాట్ బ్యాగ్స్లో కానీ రేట్తో సంబంధం లేకుండా ఇక్కడున్న జనాలకి తెస్తే ఖచ్చితంగా యూజ్ చేస్తారనే ఒక ఆలోచనతో ఇప్పుడు గత 1-2 ఇయర్స్ నుంచి తెప్పియడం జరుగుతూ ఉంది గేర్ సైకిల్ కూడా.
మీ దగ్గర ఏదైనా బ్యాటరీ వెహికల్స్ కానీ బైకులు కానీ ఇలాంటివన్నీ కూడా దొరుకుతాయి మీ దగ్గర?
వాటిని కూడా ప్రయత్నించాలని చేస్తున్నాము. వాటిని కూడా తెప్పించాలనే ప్రయత్నంలో బైక్స్లో కానీ వాటిలో కానీ ఆల్రెడీ తెప్పించి సేల్స్ చేశాము. ఇంకా సైకిల్ సెక్షన్లో కొంచెం 35 ఆ రేంజ్లో ఉంటే మన ఊరికి కెపాసిటీ ఉందా లేదని ఒక ఆలోచనతో కొంచెం ఆగుతూ ఉన్నాము. వాటిని కూడా గత నెక్స్ట్ 1 ఇయర్ లోపల వాటిని కూడా పెట్టడం అనేది జరుగుతూ ఉంది. వాటి గురించి కూడా ఆలోచిస్తున్నాము.
అంటే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మీకు డైరెక్ట్ వచ్చి మీ షాప్ దగ్గర వచ్చి తీసుకుంటారా, లేదంటే ఏమైనా ఆన్లైన్ బుకింగ్ సౌకర్యం కల్పించారు మీరు ఏమన్నా?
లేదు సార్, మేము డైరెక్ట్ ఆఫ్లైన్కి వచ్చి తీసుకోవాల్సిందే. మనకి ఇంకా అంత పెద్ద మార్కెట్ లేదు సార్. ఏమంటే ఆఫ్లైన్ అనుకో వాళ్ళ వస్తువును ప్రోడక్ట్ని తెలుసుకోలేదు, ఆఫ్లైన్లోనే తీసుకుంటామని చాలామంది కస్టమర్లు చెప్పడం జరిగింది.